క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం బొప్పాడ్ అనే ఒక విచారణలో ఉన్నాం. ఇది ట్రియర్ డైసిస్కి చెందినటువంటి ఒక విచారణ. ఇది టూరిస్ట్ ప్లేస్. ఇక్కడ మనం చూసేది ఒక షిప్ను చూస్తున్నాం, ఆస్బాహ్ అనే షిప్. ఈ షిప్ ఇప్పుడు మార్చి నెల వరకు ఇంకా ప్రయాణం చేయదు. ఎందుకంటే వచ్చేది చలికాలం కాబట్టి, చాలా మంచు ఉంటుంది కాబట్టి ఇక్కడ షిప్పులు ప్రయాణం చేయవు. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆ వచ్చే షిప్ కాదు, కానీ ఈ ఆస్బాహ్ అనే షిప్ మళ్ళా కేవలం మార్చి నెలలో మాత్రమే ప్రయాణం చేస్తుంది. అప్పటి వరకు ఈ షిప్ ఇక్కడే ఉంటుంది. ఈ యొక్క నది పేరు రైన్. రైన్ రివర్లో ఈ షిప్ మరి ఇక్కడ ప్రయాణం చేస్తుంది. పాసావు డైసిస్లో మాత్రం డొనావ్ అనే రివర్ ఉంటుంది. ఇక్కడేమో రైన్ అనే రివర్. నాకు తెలిసి జర్మనీలో అతిపెద్ద రివర్ ఏంటంటే రైన్. ఇప్పుడు మీరు చూసే ఈ రైన్ అనేది జర్మనీ దేశంలో అతిపెద్ద రివర్. చాలా లోతుగా ఇది ఈ యొక్క రివర్ ఉంటుంది. ఇంకో పక్కన ఇంకో షిప్ చూస్తున్నారుగా, చాలా గూడ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. మరి ఇది చాలా టూరిస్ట్ ప్లేస్. ఇక్కడ చాలామంది టూరిస్ట్ జనాభా వస్తూ ఉంటారు. ఆ పక్కన కొండలు కనపడుతున్నాయి. ఇక్కడ చాలామంది టూరిస్ట్ వస్తూ ఉన్నారు. ఇక్కడ ఆకులు, ఇక్కడ చాలా చెట్లు కనపడుతున్నాయి, కానీ ఈ చెట్లకి ఆకులు లేవు. ఎందుకంటే ఇది ఆకులు రాలే సీజన్. మళ్ళా ఫిబ్రవరి మార్చిలో మళ్ళా ఆకులు వస్తూ ఉంటాయి. జనాలు కూడా ఇక్కడ రాలిన ఆకుల్ని నీట్గా శుభ్రం చేసేసి ఆకులన్నీ తీసేశారు. చూశారు కదా ప్రియులరా, ఇది ఇప్పుడు ఇక్కడ బొప్పాడు ప్రదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఫాదర్ పనిచేస్తున్నారు, దొండపాడు నుండి. ఆ ఫాదర్ గారు ఇక్కడ ఉంటారు. Tulimelli Jayababu, Heralds of Good News congregation చెందిన గురువు ఇక్కడ పనిచేస్తున్నారు ఈ బొప్పాడు ప్రదేశంలో. మన తెలుగు వాళ్ళందరూ గర్వపడాలి. తులిమెల్లి జయబాబు ఫాదర్ గారు చాలా అద్భుతంగా ఈ విచారణలో ఇక్కడ పనిచేస్తున్నారు. ఆ ఫాదర్ను చూడటానికి నేను ఇక్కడికి వచ్చాను. ఆయన నివసించే ఇల్లుకి ఎదరగానే ఈ రైన్ రివర్ ఉంది. ఇక్కడ చాలా చక్కగా మనకి కనిపిస్తూ ఉంది. డే టైం అయితే ఇంకా బాగా కనపడుద్ది. ఇప్పుడు కొద్దిగా చీకటి పడుతుంది కాబట్టి మీ అందరికి నేను చూపించాలి. మరి ముఖ్యంగా నాకు ఈ యొక్క షిప్ నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఇన్ని నెలలు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, 5 నెలలు, సుమారు 4-5 నెలలు ఈ షిప్ ఇక్కడే ఉంటుంది, ఇక ప్రయాణం లేకుండా. ఎందుకంటే because of వింటర్. చూశారు కదా ప్రియులారా. సో దేవుడు మిమ్మల్ని మీ అందరినీ కాచి కాపాడాలని నేను ప్రార్థన చేస్తున్నాను. God bless you all. ఇక్కడ కూడా చూడండి అసలు డెకరేషన్ అక్కడ రాస్తుంది చూడండి, కేర్ల్ డూసెల్ డార్ఫర్ అని. అంటే ఆయా ప్రదేశాలకు మనకు బస్ స్టాండ్లో కనుక పేర్లు ఎలా రాసుంటారో ఇక్కడ కూడా షిప్ కొలోన్ డూసెల్ డార్ఫ్ ఆ ప్రదేశాలకు వెళుతూ ఉంటుంది. పైన జర్మనీ ఫ్లాగ్ కనిపిస్తుంది చూసారా, Deutschland flag, black red gelb, gelb అంటే పసుపు, నల్ల కలరు, ఎర్ర కలరు, పసుపు కలర్తో ఉంది. ఇక్కడ డెకరేషన్ కూడా చూడండి, చక్కగా క్రిస్మస్ డెకరేషన్ ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఈ ప్రదేశంలో. క్రిస్మస్ డెకరేషన్ చూసారు కదా. అక్కడ ఇంకో షిప్ కూడా వస్తూ ఉంది. Is amazing to look at. I think నేను ఆ పక్క ఈ పక్క ఉన్న నా పక్కన క్రిస్మస్ డెకరేషన్ కూడా మీ కొరకు నేను చూపిస్తాను. ఒక్క మినిట్ నేను వస్తాను, మీ అందరికీ నేను క్రిస్మస్ డెకరేషన్ కూడా చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ ఈ యొక్క ప్రదేశంలో ప్రియులారా చూడండి ఎంత అద్భుతంగా క్రిస్మస్ డెకరేషన్ ఈ వీధుల్లో చేశారు చూడండి. ఇంకా క్రిస్మస్ ఇంకా రాలేదు, మనం నవంబర్ నెలలోనే ఉన్నాం. బట్ చక్కగా క్రిస్మస్ ట్రీ పెట్టి ఎంత చక్కగా ఇది చేశారు ఒకసారి చూడండి. Christmas decoration, I really like it. Stars, నక్షత్రాలు కనపడుతున్నాయి. The decoration is very beautiful here. It's very beautiful to look at this decoration. See, ఇది ఒక హోటల్ బెలీవే అనే హోటల్ ఇక్కడ కనిపిస్తుంది. దాని ఎదురు డెకరేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. సో అందరు ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్ చూడండి, స్టార్స్, ఆకులు, చెట్లకు ఆకులు ఒక్కటే లేవు, అదొకటే తక్కువైంది చెట్లకి. Otherwise it's very beautiful to look at. ఈ లోపల కూర్చోవడానికి కూడా భలే ప్లేస్ భలే పెట్టారు ఇక్కడ. Is amazing, very beautiful. అక్కడ షిప్ ఒకటి వెళ్తుంది, ఇక్కడ పెద్ద షిప్ కార్గోని తీసుకెళ్తూ ఉంది, చూసారు కదా. ఇది ప్రియులారా, hope you enjoyed. Take care. God bless you all.